చుట్టూ పొలాలు, చీకటి పడితే ఎవరు ఉండరు, అరిచి గీపెట్టినా కూడా ఎవ్వరికీ వినపడదు. అలాంటి చోట ఉన్న రైతు భరోసా కేంద్రం నేడు మందుబాబులకు జల్సా భవనంగా మారింది. చీకటి పడితే ఆ భవనం మందుబాబులకు స్వర్గ భవనం. ప్రకాశం జిల్లా కొమరోలులోని పొలాల మధ్య నిర్మించిన రైతు భరోసా కేంద్రం ఇది. స్థానిక విద్యుత్ కార్యాలయం నుండి మిట్టమీది పల్లెకు వెళ్లే రోడ్డు మధ్యలో ఇది ఉంది. దీనిని రెండు వేల ఇరవైవ సంవత్సరంలో నిర్మించారు. ఘనంగా ప్రారంభోత్సవం చేశారు. అటు తర్వాత వ్యవసాయ శాఖ వారు దీనిని వదిలేశారు. దాదాపు ఇరవై లక్షలతో అంగరంగ వైభవంగా నిర్మించారు. కానీ నేడు ఈ భవనం మందుబాబులకు నిలయంగా మారింది. ఎంతలా అంటే తాళం వేసిన తలుపులను కూడా తీసుకువేసుకొని రెండో గదికి వేసిన గడిను కూడా పగలగొట్టి మూడు రూములు వాడుకునే అంతగా ఉపయోగపడుతుంది. మద్యం సేవించడం కాకుండా అన్ని గదులకు కిటికీలకు ఉండే అద్దాలను పగలగొట్టి రాక్షసానందాన్ని పొందారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతు భరోసా కేంద్రాలను రైతు సేవా కేంద్రంగా మార్చడం తెలిసిన విషయమే. వ్యవసాయ శాఖ వారు పైన పేరు మాత్రం మార్చారు, కానీ భవనాన్ని మాత్రం గాలికి వదిలేశారు. మరోవైపు ఈ భవనానికి వెళ్లే కొద్దిపాటి దారిలో కంప చెట్లు పెరిగి ఈ భవనం రోడ్డు మీద వెళ్తున్న వారికి కనిపించని విధంగా మారడంతో మందుబాబులు దీన్ని అడ్డాగా చేసుకున్నారు. భవనం పక్క చేల నుంచి వెళ్లి రాత్రి సమయంలో మద్యం సేవిస్తున్నట్లు సమాచారం. ఒక మద్యమే కాకుండా అసాంఘిక కార్యక్రమాలు కూడా రాత్రి సమయాలలో జరుగుతున్నట్లు బోగట్ట. విలాసాల కోసం తలుపులు పగలగొట్టేంతగా మందుబాబులు అసాంఘిక కార్యక్రమాలు చేసే స్థాయికి ఎదిగిపోయారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి ఈ భవనాన్ని స్వాధీనం చేసుకుని భవనానికి తాళాలు వేసి దానికి ముందు వైపు ఉన్న కంప చెట్లను తొలగించి రహదారిపై వెళ్లే వారికి భవనం కనిపించేలా చేసి పోలీసుల సాయంతో అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చూడాలని రైతులు, మండల ప్రజలు కోరుతున్నారు.